అలాగే అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఈరోజు మడకశిర నియోజకవర్గంలో ఎక్కడ చూసినా రాష్ట్రమంతా అభివృద్ధి జరుగుతుంది. మరి మడకశిర ప్రాంతం ఈ చివరన ఉండేది. మరి మడకశిర అభివృద్ధి లోచుకోలేదు గత 5 సంవత్సరాల నుంచి. ఇప్పుడు మడకశిరలో అభివృద్ధి ధ్యేయంగా పరుగులు పెడుతుందన్న విషయం ప్రజలందరూ తెలుసు. దానికి నిదర్శనమే ఈ రోజు మాకు పూల వర్షం కురిపించారన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు అందాయా లేదా, ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉందా అన్ని విషయాలు కూడా కనుక్కున్నాం. టెక్నికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. దీపం 2 కింద సిలిండర్లు అందాయి, అదేవిధంగా తల్లి వందనం అందింది, అదేవిధంగా ఉచిత ఇసుక, ఎక్సైజ్ పాలసీ, ఎంఎస్ఎంఈ పార్కులు, పరిశ్రమలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్నాం. కొంతమంది వాళ్ళ పార్టీ శవ రాజకీయాలు చేయడం, చిల్లర రాజకీయాలు చేయడం, మరి తప్పును తప్పు కోర్టు శిక్షించినా అది మన తప్ప? దొంగల్ని వదిలిపెట్టాలా? గజ దొంగలు ఇంకా ఉన్నాయి. గజ దొంగలు కూడా ఖచ్చితంగా పట్టుకుంటాం. చట్టం తన పని తను చేస్తుందన్న విషయాన్ని కూడా మీ